పలు శాఖల మంత్రులకు నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం వేదికయ్యింది. ఆత్మకూరు పట్టణంలోని గడిచిన పదేళ్లలో నిలిచిపోయిన అభివృద్ధిని పునః ప్రారంభిస్తుండటంతో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి ఆధ్వర్యంలో వివిధ శాఖల మంత్రులు ఆత్మకూరుకు విచ్చేశారు. ఈ సందర్భంగా మున్సిపాలిటీ పరిధిలోని టిట్కో భవనాల సముదాయం వద్ద నూతనంగా నిర్మాణం చేపట్టనున్న సీతారాముల దేవాలయంకు శంకుస్థాపన చేశారు. అనంతరం బీసీ గురుకుల పాఠశాల, పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ భవన నిర్మాణం, గతంలో నిర్మించిన R&B guest హౌస్ను ప్రారంభించడం తదితర అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి, పొంగూరు నారాయణ, ఎండి ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డి, సవిత, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. అనంతరం బీసీ బాలికల గురుకుల పాఠశాలలో విద్యార్థులు తల్లిదండ్రులతో ముచ్చటించి సహపంక్తి భోజనం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఆనం రామనారాయణరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల వేళ ఇచ్చిన హామీల మేరకు ఆత్మకూరు నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అభివృద్ధికి శ్రీకారం చుట్టింది. గడిచిన పదేళ్లుగా ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధికి నోచుకోలేదని తెలియజేశారు. నాడు ఆత్మకూరు నియోజకవర్గంలో నేను చేసిన అభివృద్ధి పనుల్లో మిగిలిన పనులను నేడు ప్రారంభించాల్సిన పరిస్థితి ఏర్పడిందని అన్నారు. బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత మాట్లాడుతూ ఆత్మకూరులో నిలిచిపోయిన పలు అభివృద్ధి పనులను ప్రారంభించడానికి వచ్చినందుకు సంతోషంగా ఉందని, తెలుగుదేశం ప్రభుత్వం బీసీ పక్షపాతి ప్రభుత్వమని, గత బడ్జెట్లో బీసీ సంక్షేమానికి 39,000 కోట్లు బడ్జెట్ ముఖ్యమంత్రి కేటాయించారని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 1,00,033 మందికి స్వయం ఉపాధి కింద సబ్సిడీ రుణాలకు నిధులు కేటాయించామని, సూపర్ 6 హామీల్లో భాగంగా త్వరలో తల్లికి వందనం, రైతు భరోసా పథకాలు అమలు చేస్తామని భరోసా ఇచ్చారు. మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ మాట్లాడుతూ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా గతంలో 7 లక్షల టిడ్కో గృహాలు తెలుగుదేశం ప్రభుత్వంలోనే సాధ్యమైందని, గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన 475 కోట్ల మున్సిపాలిటీల నిధులు కూడా పక్కదారి మళ్లించింది విమర్శించారు. ప్రజలు కట్టిన ఇంటి పన్నులు, ఆదాయాల వనరులు సైతం గత ప్రభుత్వం మింగేసిందని పేర్కొన్నారు. రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలు ముఖ్యమంత్రి చంద్రబాబు సహకారంతో శక్తివంచన లేకుండా అభివృద్ధికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
63 టిడ్కోస్లో ఈరోజు ఆత్మకూరులో ఎలా అయితే 20 లక్షల రూపాయలు టెంపుల్కి శాంక్షన్ చేశారో, టిడ్కోస్లో టెంపుల్ కట్టడానికి 63 టిడ్కోస్లో టెంపుల్స్ కట్టడానికి మంత్రి గారు, గవర్నర్ మంత్రి గారు రామనాయుడు గారు శాంక్షన్ చేస్తున్నారు. వారికి ప్రత్యేకంగా టిడ్కోస్ ఉండే వాళ్ళందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తారు. Thank you.
ఈరోజు మీరు చూసుంటారు, దాదాపు 30,000 టిడ్కో ఇల్లు నెల్లూరుకి శాంక్షన్ అయి ఉన్నాయి, నెల్లూరు జిల్లాకి. దాంట్లో 1056 ఇళ్ళు ఆత్మకూరు, ఒక్క ఆత్మకూరుకే శాంక్షన్ అయి ఉన్నాయి. ఈరోజు రామాను గుడి కట్టడం కూడా ఇప్పుడే నారాయణ సార్ చెప్పినట్టు అది చాలా గొప్ప విషయం. ప్రతి దగ్గర కూడా గుడి కట్టడం అంటే టిడ్కో ఇల్లు దగ్గర అది నిజంగా కూడా మన రాష్ట్రం అదృష్టం. రెండోది, మీరు చూసుంటారు ఈరోజు రకరకాల అభివృద్ధి పనులు మీరందరూ కూడా చూశారు. మనకి ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా ఇట్నే ప్రతి ఒక్క ఎమ్మెల్యేని నేను కోరుకునేది, నేను ఒక ఎంపీగా ప్రతి ఒక్కరూ శ్రద్ధ తీసుకొని ఇట్నే ఎంత కష్టపడి నిధులు తెచ్చుకున్నారో మన ఎమ్మెల్యే గారు రామనారాయణ గారు, అఫ్కోర్స్ మినిస్టర్ కాబట్టి అందరూ కూడా సహకరించి ఇచ్చినట్టున్నారు. అట్నే ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా కష్టపడి నేను కోరుకునేది, నాకుండే అసెంబ్లీ సెగ్మెంట్స్ లో ఒకటి మైనస్ చేస్తున్నా, ఎందుకంటే నారాయణ గారికి మనం చెప్పలేదు, ఆయనే ఒక ఇంపార్టెంట్ మంత్రి. సో ఆయన నిధులు ఆయన తెచ్చుకోగలుగుతాడు, ఆయన ఇవ్వగలుగుతాడు కూడా ప్రతి ఒక్కరికి. నేను కోరుకునేది ప్రతి ఒక్కరికి కూడా ఆయన కూడా ఖచ్చితంగా మంచి చూపు చూసి ప్రతి ఒక్కరికి కొంచెం నిధులు కూడా ఇచ్చి ఈ 7 కాన్స్టిట్యుయెన్సీస్, దాంట్లో 6 కాన్స్టిట్యుయెన్సీస్కి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఏవైతే నిలిచిపోయినవో మొదలుపెట్టి, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2014కు ముందు మొదలుపెట్టి ఆగిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో ఇవి ఒకటొకటిగా పూర్తి చేసి తొలి సంవత్సరంలో, తర్వాత 4 సంవత్సరాల కాలం మరింత వేగవంతమైన అభివృద్ధిని సాధిద్దామని అందరం కలిసి మాట్లాడుకున్నాం. బీసీ రెసిడెన్షియల్ స్కూల్ మంజూరైంది, ఎక్కడ పెట్టాలో తెలియదు. సంవత్సరానికి 1,50,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది దీనికి. నాన్ టీచింగ్, టీచింగ్, పిల్లలు వాళ్ళకి కావలసిన అనేక సౌకర్యాలు. ఏం చేద్దామని అంటే అప్పుడు 2014 ముందే ప్రారంభం మొదలుపెట్టిన ఈ భవనాలు ఖాళీగా ఉంటే దీనిలోకి పెడదామని చెప్పి ఆలోచిస్తే, అలాగే సవితమ్మ మా సోదరి, అన్న మీరు పెట్టండి, మొదలు పెట్టండి, అవసరమైన భవనాలకి నిధులు కేటాయించడానికి ప్రయత్నం చేద్దామని చెప్పి వారు హామీ ఇవ్వడం, నారాయణ గారు, జనార్దన్ రెడ్డి గారు, ఇన్ఛార్జి మంత్రి గారు అందరూ కూడా ఈ భవనాన్ని తీసుకుంటున్నామంటే అందరూ ఆమోదించి ఈ భవనాల్లో బీసీ గర్ల్స్ రెసిడెన్షియల్ స్కూల్ తాత్కాలికంగా ఇక్కడ మొదలు పెట్టడం ఈ అకాడమిక్ ఇయర్లో, లేకుంటే ఒక అకాడమిక్ ఇయర్ వెళ్ళిపోతుంది, ఒక సంవత్సరం వెనకబడతారు పిల్లలు, అందుకని వెంటనే ఇక్కడ ప్రారంభించాలని మొదలుపెట్టారు.
ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ఎప్పుడు ప్రారంభించారు? ఇక్కడ 12 సంవత్సరాలప్పుడు నేనే శంకుస్థాపన చేశాను. ఇప్పుడు దాన్ని ప్రారంభించడానికి జనార్దన్ రెడ్డి గారు నిధులిచ్చి, అన్న 6 మాసాల్లో దీన్ని పూర్తి చేసి మొదలు పెడదామంటే మొదలు పెట్ట పూర్తయింది అన్న నువ్వు రా మొదలు పెడుతూ అంటే వచ్చా. అంటే ఎంత నిర్లక్ష్యంగా ఈ నియోజకవర్గం ఉండిపోయిందో ఒకసారి గమనించండి. ఒక డెడికేటెడ్ లైన్ ఇచ్చి 95 కోట్ల రూపాయలతో 12 ఏళ్ల క్రితం మంచినీళ్ళు ఇచ్చింది. 10 ఏళ్ల తర్వాత వస్తే మళ్ళీ 4 రోజులకు ఒక రోజు నారాయణ గారిని అడిగితే అమృత్ 2 పథకంలో దీనికి అవసరమైన 10 కోట్ల రూపాయలు అవుతాయంటే ఇస్తాము, మార్చిలో ఇస్తాను అని హామీ ఇచ్చారు. మున్సిపాలిటీ అయింది, బ్యూటిఫికేషన్ కావాలి, కొంచెం అందమైన పార్కులు ఉంటే బాగుంటుందంటే 2 కోట్ల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ప్రభాకర్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే హౌసింగ్ స్కీముల్లో వెనకబడిపోయింది ఈ ప్రాంతం అంటే వెంటనే మాట్లాడారు. హౌసింగ్ స్కీమ్ మొదలు పెట్టడానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వ నిధులు మనకు సమకూర్చే ప్రయత్నం.